ఉమ్మడి కృష్ణా జిల్లాలోని గన్నవరం నియోజకవర్గంలోని ఎదురుపావులూరులో కాశీ విశ్వేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు నవగ్రహాలు, అదేవిధంగా అన్నపూర్ణాదేవి, వినాయకుడ విగ్రహాలకు గ్రామోత్సవం నిర్వహించారు.
శ్రీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి మహాకైలాస దివ్య ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన సమస్త దుర్దోషశాంత్యర్థం సర్వవాస్తు సమృద్ధ్యర్థం వాస్తుపరియజ్ఞీకరణం కరిష్యే.
రేపు ఉదయం ధ్వజస్తంభం ప్రతిష్ట, అదేవిధంగా నవగ్రహాలు, వినాయకుడు, అన్నపూర్ణాదేవి విగ్రహాల ప్రతిష్ట జరుగుతుందని ఈ సందర్భంగా గ్రామ కమిటీ వారు తెలిపారు.
తతో వహ్నిం నమస్కృత్య దేవాన్ నమస్కృత్య వహ్నిం విసృజ్య దేవాన్ విసృజ్య
ఈరోజు గ్రామోత్సవంలో విశేషంగా వందలాది మంది భక్తుల మధ్య
ఆకాశోదంబరాశ్వత్థతిష్టదూర్ధ్వదర్భధరాన్ని నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షిశిరోర్వాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
స్వామివారికి ఊరేగింపు సేవ జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు. కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ఎదురుపావులూరు.
అమీవో గంధాః సుగంధాః అలంకారార్థా ఇమే అక్షతాః సంవర్ధనాః సకలాః సృష్టిస్థితిసంహారతిరోధానానుగ్రహకారకస్య శ్రీ అన్న.